ఉన్నది. ఇది కందార్థం ఒకటి మీకు గుర్తుకొస్తుంది ఇప్పుడు.
చెట్టు వలె కదలకుండును.
చెట్టు వలె కదలకుండును బట్టబయలు అనేది అది ఈ వాక్యాలు బట్టే పూర్తి కందార్థ రచన జరిగింది అనే దానికి మీకు ఇట్లా చాలా కందార్థాలు 300 కందార్థాలు ఉంటాయి. ఇక్కడ ఒక 600 ఉపమానాలు దానికి దొరుకుతాయి. నీళ్లలో పరుపు బండ ఉన్నట్టు ఉంది. శరీరం ఉన్న శరీరాన్ని ముట్టనిది అంటే ఈ నీళ్లలో పరుపు బండ అనే ఉపమానము ఎంతవరకు సరిపోతుంది? పరుపు బండ అది అచలంగా చలనం లేక ఉంటుంది, నీళ్లు చలిస్తూ ఉంటుంది, అది చలనాత్మకంగా ఉంటుంది. నీళ్లు చలించి దాంట్లో దాని మీద పోతే కూడా ఉంటేను వస్తేను పోతేను ఈ పరుపు బండ అది ఉన్నట్లే ఉంటుంది, దాంట్లో ఏ మార్పు కలగదు. కాబట్టి ఈ నీళ్లలో పరుపు బండ ఉన్నట్టు ఉన్నది అంటున్నారు. శరీరం ఉన్నా శరీరాన్ని ముట్టనిది. శరీరం ఉన్నా అది ఉన్నది కాదు, ఒకవేళ ఉంది అనుకుంటే కూడా మీరు ఆ శరీరాన్ని ఇది ముట్టనిది. ఎందుకంటే ఇంద్రియాలు లేవు దానికి. అచలమనే ప్రసిద్ధి చేత ఉన్నది, అది అచలం అనే ప్రసిద్ధి దానికి కద్దు. శాశ్వతమైంది, లోపట బయట అనే మర్యాద లేక సమస్తమైన వస్తువుల యందు చలించక దేనిని స్పృశించక ఉన్నది. చూడండి, ఈ లోపట అనే భాష ఈ తెలంగాణ భాష, వేరెవరు వాడరు. మన సత్యనారాయణ అయితే, కన్నం సత్యనారాయణ అయితే లోపట అనే శబ్దమే వాడతాడు ఆయన. అందుకే దీక్షితుల వారు ఈ తెలంగాణ ప్రాంతం వారు అనేదానికి ఇవన్నీ మనకు ఆధారం వస్తుంది. లోపట అనే శబ్దము ఈ ఆంధ్ర తెలంగాణలో ఇంకెక్కడా లేదు. తెలంగాణలో కూడా ఈ కరీంనగర్ జిల్లాలోనే, వేరెవరు వాడరు కూడా. ఒకదానినైనా ముట్టుకోనిది, సంభాషణ చేయనిది, ఒకటైనా వికారం లేనిది, మూలం లేని గుర్తిరిగే శరీరం తనలో ఉన్నప్పటికీ తాను దానికి అధిష్టానం కానిది. ఉన్నది, అధిష్టానము కాదు, ఇది దాంట్లోనే ఉంది అని మనం అనుకుంటే నువ్వు అనుకో, కానీ దానికి అది అధిష్టానం అయితే కానే కాదు, అది అదే, ఇది ఇదే, అసలు లేదు. కానీ బోధ చెప్పే వరకు ఈ పరిపూర్ణంలో తోచిన ఎరుక కలలేని ఎరుక కదా. అంటే తోచింది అని చెప్తున్నాడు. తోయడం అంటే ఏమి, అది నిజం కాదు, వాస్తవం కాదు. ఏమైనా తోచవచ్చు. చూచే చూపు ఉన్నవానికి ఏదో తోస్తుంది, అంతేకాని అందరికీ అది తోచదు కూడా. తర్వాత దాంట్లో ఉండి తోచేది కాదు, అది చూసేవానికి తోచేది అంతే. కాబట్టి దాన్ని మనము ఎక్కువ పట్టించుకోవాల్సిన అవసరం లేదు అనేది.
సూర్యుడు, చంద్రుడు, అవని, వహ్ని, శరీరం, అద్రి, అవనిజము, అంగనాపురుషుడు ఉన్నారో లేరో అని అనుమానం లేనట్టు, ఉన్నదో లేదో అనే అనుమానం లేకుండా ఉన్నది అంటున్నాడు. అంటే ఇవన్నీ ఏమి ఉంటాయి? ఉన్నది ఏమంటే సూర్యుడు, చంద్రుడు. ఆ చంద్రార్క అంటుంటాం కదా, అంటే సూర్యుడు ఉంటాడు, చంద్రుడు ఉంటాడు, మన అనుభవంలో ఉండేది ఇవన్నీ. తర్వాత అవని భూమి, వహ్ని నిప్పు, శరీరం, అద్రి, అద్రి అంటే కొండ, వెంకటాద్రి, ఇప్పుడు ఈ యాదాద్రి, భద్రాద్రి, ఇవన్నీ కొండలే కదా. అద్రి అంటే కొండ. అవనీజము, అవనీజము అంటే మాన్లు, మాను చెట్లు, దాన్ని అంతా అవనీజం అని పిలుస్తారు. సంస్కృత శబ్దాలు ప్రయోగించినాడు ఎక్కువ. అంగనా పురుషుడు, అంగనా పురుషుడు అంటే పురుషుడు, అంగన అంటే స్త్రీ, స్త్రీ పురుషులు ఉన్నారో లేరో అని అనుమానం లేనట్టు, ఉన్నదో లేదో అనే అనుమానం లేకుండా ఉన్నది. దానికి అనుమానము లేదు, ఉంది అనే నిర్ణయము లేదు, ఉన్నారో లేదో అనే అనుమానం కూడా లేకనే అది ఉంది. అవి అన్నీ అనిత్యాలు, సవికారాలు. ఇది నిత్యం అవికారి. ఎందుకు అంటే ఇప్పుడు చెప్పినవన్నీ అనిత్యమైనవి. అది ఏమవుతుంది అంటే సవికారంతో కూడుకున్నది, వికారాలతో కూడుకున్నది. ఇది ఎట్లా అంటే ఇది వికారాలతో కూడుకున్నది కాదు, ఇది అవికారి, నిత్యమైనది. కాబట్టి దానికి దీనికి ఉండే వ్యత్యాసం ఇదే అంటున్నాడు. సర్వగతమైనది, అంతటా ఉన్నది. సర్వగతము అంటే అన్నిట్లో ఉన్నది అనే మాట కూడా దానికి అర్థమే. అన్నిట్లో ఉన్నది అనే దానికన్నా అంతటా ఉన్నది అనే పదప్రయోగమే సరిపోతుంది. అన్నిట్లో ఉంది అంటే పదార్థాలు ఉన్నాయి, దాంట్లోనూ ఉంది అని అర్థం వస్తుంది. అట్లా కాదు, అంతటా ఉన్నది అనేది సరిపోతుంది. స్థాణువైనది, స్థాణు అంటే నిలకడగా ఉండేటటువంటిది, కదలిక లేనిది. అచలమైనది, చలన లేనిది. సనాతనమైనది అంటే చాలా పురాతనమైనది. సచ్చిదానందం కానిది, దేనిని చూడనిది, విననిది, అడుగనిది, చదువుకోనిది, మర్చిపోనిది. ఈ రెండు వాక్యాలు నిన్న వచ్చింది. దీంట్లో ఏమేమి వస్తుందో దాంట్లో కూడా కొన్ని వాక్యాలు వస్తాయి. ఎందుకంటే నిన్న చెప్పింది అదే మాట. పరమాత్మ ఈ సృష్టిక్రియలో పాల్గొనే ముందు అతని స్థితి కూడా అచల స్థితి ఉన్నట్టు ఉంటుంది. అచల స్థితి కాదది, అచల స్థితి ఉన్నట్లనే ఉంటుంది. కాబట్టి అది కూడా అప్పుడు దానికే అది చదువు లేదు, అది మర్చిపోదు. ఇక్కడ ఇదే పరిస్థితి అయింది. ఈ అచలానికి ఇదే ఉంది, అదే లక్షణాలే ఉంటుంది.
ఒకటైనా వికారం లేనిది, వ్యవహారం లేనిది, చెప్పనిది, వస్తురూపం కానిది. కొన్ని మాటలు మళ్ళా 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 అదే వల్ల వేస్తుంటారు దీక్షితుల వారు. ఎందుకంటే మర్చిపోయి కాదు అది రాస్తున్నది. కొన్ని వాక్యాలు, కొన్ని మాటలు పలుసారి చెప్తే కూడా అర్థం కాదు, దాన్ని పట్టుకునేదానికి కష్టమవుతుంది అని పలుసార్లు చెప్పేది. అంతేకాని ఆడ రాసి మర్చిపోయామో మళ్ళీ రాస్తాడు అనుకోరాదు. ఆడ వికారం లేనిది అని చెప్పారు పైన, మళ్ళీ దీన్ని వికారం లేనిది అని అనాలి అంటే బుద్ధి లేకుండా కాదు. ఇది ఎక్కువగా మనకు అర్థం కావాల్సింది అనేది దాంట్లో మనం తెలుసుకోవాలి. మూలం లేని గుర్తెరిగే శరీరానికి మూలం కానిది. మూలం లేని శరీరానికి మూలం అయి ఉండి ఉంటే ఈ ఎరక కూడా అది శాశ్వతం అయిపోతుంది. దాన్ని ఎందుకు అది శాశ్వతం కాదు అని చెప్తున్నారు అంటే అది పరిపూర్ణములో లేదు కాబట్టి, పరిపూర్ణమే అంతటా ఉంది, దాంట్లో వేరే ఏమీ లేదు కాబట్టి అది మూలం లేని గుర్తెరిగే శరీరానికి ఇది మూలం కాదు అని నిర్ణయం చెప్తున్నారు. ఇక్కడ ఒక విశేషమైన పదప్రయోగం చేస్తాడు. మళ్ళా ఈ దీక్షితీయ గ్రంథంలో ఏడా ఆ మాట రాదు. గురుస్వరూపమైనది అంటున్నాడు. అసలు మళ్ళా ఎక్కడ చెప్పలేదు. మళ్ళా ఈ పరమాత్మతత్వాన్నే గురుస్వరూపం అని చాలా చోట్ల చెప్తారు. మళ్ళీ ఇక్కడ మాత్రము గురుస్వరూపమైనది అంటున్నారు. అంటే గురు అంటే గొప్పది అని ఒకవేళ మనం తీసుకున్నదైతే ఇది కూడా సరిపోతుంది. గురు స్వరూపమైనది అంటే మనము ఈ గురు శిష్యులు అని ఏమనుకుంటున్నామో అదే అనుకుంటే పొరపాటు అయిపోతుంది. గురు స్వరూపమైనది అంటే గొప్ప స్వరూపమైనది, అన్నిటికన్నా గొప్పది అని తీసుకుంటే దాన్ని కూడా సరిపెట్టుకోవచ్చు. అట్లా సరిపెట్టుకోవాల్సిన అవసరం ఉంది మనకు. శరీరం ఉన్నప్పుడు శరీరం నవ్వితే నవ్వనిది, శరీరం ఏడిస్తే ఏడవనిది, శరీరం ఏడవనిది, శరీరం తింటే తినది, శరీరం తాగితే తాగనిది, శరీరం నడిస్తే నడవనిది, శరీరం మాట్లాడితే మాట్లాడనిది. ఇవన్నీ పంచేంద్రియాలు చేసే పనులు, కర్మేంద్రియాలు చేసే పనులు. కర్మేంద్రియాలు దానికి లేదు కాబట్టి అది ఈ పనులు ఏమి చేయదు. వచన దాన గమన విసర్జన ఆనందములు అనేటటువంటివి అది కర్మేంద్రియాలకు సంబంధించింది. దీనికి ఆడ కర్మేంద్రియం లేదు, జ్ఞానేంద్రియం లేదు, ఏ ఇంద్రియం లేదు కదా. కాబట్టి ఈ పని చేయదు అని దాన్ని చెప్తున్నాడు.
కర్తగానిది కారయితగానిది, ఇది భగవద్గీతలో వస్తుంది. నకర్తృత్వం నకారయితత్వం అనేది వస్తుంది. దాన్ని కూడా ఇప్పుడు దాన్నే చెప్తున్నాడు. ఆత్మకు సంబంధించిన లక్షణమే ఇది. అది కూడా కర్త కాదు కదా. వాళ్ళు చెప్పేది కర్త కాదు అంటారు దాన్ని, కారయిత కూడా కాదు అంటారు, చేసేది కాదు చేయించేది కాదు అని వాళ్ళు చెప్పిన మాటనే అది దీనికి అన్వయిస్తుంది. వాళ్ళు దాన్ని అన్వయించుకున్నారు, అది మనకు సరిపోతుంది కాబట్టి ఈడ చెప్తున్నాడు మళ్ళీ. అచ్ఛేద్యమైనది, అచ్ఛేద్యమైనది, అదాహ్యమైనది, అక్లేద్యమైనది, అశోష్యమైనది. ఇది భగవద్గీత శ్లోకమే. అచ్ఛేద్యోయం అదాహ్యోయం అక్లేద్యోయం శోష్య ఏవచ నిత్య సర్వగత స్థాను అచలోయం సనాతన అనేటటువంటిది ఏ భగవద్గీత శ్లోకం ఉందో ఆ శ్లోకములో ఉండే శబ్దాలే తీసి ఇది అచ్ఛేద్యమైనది, అశోష్యమైనది, అక్లేద్యమైనది, అదాహ్యమైనది అని రాస్తున్నాడు ఈయన. ఎందరూ లేదు లేదన్నా ఉన్నది, లేదు లేదని ఎందుకు చెప్పినా ఉన్నదే. శరీరాలలో చొరనిది వెళ్ళిపోనిది. ఎందుకంటే ఈ శరీరాల్లో ఉంటుంది పోతుంది అంటే అట్లా ఉండి పోయేది కాదు, అది ఎప్పటికీ ఉండేది. అది ఈ శరీరాలు లేవు కాబట్టి ఈ శరీరాలకు దానికి సంబంధం పెట్టే సరిపోదు. ఇంకా తలకాయ కాళ్ళు లేనిది, కాళ్ళు తలకాయ లేనిది అంటే ఆకారం లేనిది అనుకోవాలి. సాధనాసాధ్య పరామర్శరహితమైనది, సాధనముల చేత సాధించదగనిది కాదు అనేది దాని భావం. సాధనములకు అసాధ్యమైనది. పరామర్శ చేస్తాను, విమర్శించి చూస్తాను, సాధనల చేత సాధించదగనిది కాదు అంటే సరే విమర్శకైనా అందుతుంది కదా. విమర్శించి చూస్తాను అంటే ఆ పరామర్శను చేసేదైతే దానికి కూడా అది అందనిది పో అంటున్నాడు. సాధనా సాధ్య పరామర్శరహితమైనది. రాకడా పోకడా ఉనికి ఏమీ లేకపోవుట లేనిది. రాకడా పోకడా ఉనికి ఏమీ లేకపోవుట లేనిది. రాదు పోదు, ఇంకా ఉనికి అనేది లేనే లేదు, లేకపోవటం అనేది కూడా దీనికి లేదు. జగత్తు ఉన్నది, ఎందుకంటే ఇవి కొంచెము ఒక శబ్దం అటు ఇటు మార్చేస్తే అది ఎరకకు వెళ్ళిపోతుంది. అట్లా కాకుండా మనము దాన్ని జాగ్రత్తగా, దీంట్లో ఉండేది ఇంత చాలా జాగ్రత్తగా ఎక్కడ నిలపాలి, ఎక్కడ దాన్ని చేర్చుకోవాలి, చదివే పద్ధతినే దీంట్లో ఉన్నది. జగత్తు ఉన్నది లేదు అని ఎరుగనిది, సర్వవ్యాపకమైనది, కుంఠితం కాని వైకుంఠం అనే సంజ్ఞ గలది. మళ్ళీ అక్కడ చెప్పింది మళ్ళీ ఇక్కడ చెప్తున్నాడు. ఇది ఆ ఎరక ఎట్లా అది కుంఠితం కాని వైకుంఠము? ఎందుకంటే వాళ్ళు చెప్పేది అంతే, బ్రహ్మకు 4 పాదములు, 4 పాదములలో ఒక పాదమే, ఒక భాగమే ఈ సృష్టిగా పరిణమించింది, 3 భాగాలు అట్లనే ఉంది అని చెప్తున్నారు వాళ్ళు.
మాండూక్యోపనిషత్ పూర్తి అదే చెప్పేది. బ్రహ్మ పూర్తి అది పూర్తి తానే మారిపోలేదు. ఆ బ్రహ్మములో అది 4 భాగాలంటే భాగాలు ఎట్లా పెట్టరో అదే తెలియదు. ఇప్పుడు ఆ భాగాల్లో ఒక భాగము ఈ సమస్త సృష్టి అయి మారింది, ఇంకా 3 పాలు అట్లనే ఉంది. అయితే పెద్ద మొత్తం అక్కడనే ఉంది, ఏదో చిన్నదిగా దాంట్లో ఒక భాగం మాత్రమే ఇంతగా మారింది. ఈ చిన్నది మారిన దానికి ఇంత గొప్ప ప్రపంచమైంది, ఎంత అద్భుతం చూడండి అంటారు వాళ్ళు. ఈయన దాన్నే ఖండిస్తున్నాడు. ఈయన జగత్తు ఉన్నది లేదు అని ఎరుగనిది, సర్వవ్యాపకమైనది, కుంఠితం కాని వైకుంఠం అనే సంజ్ఞ గలది, శరీరానికి గల వికారాలు తనకు లేనిది. శరీరాల్లో ఎన్నో వికారాలు ఉంది, కానీ పరిపూర్ణంలో ఏ వికారము లేదు. సుఖ దుఃఖాలు లేనిది, స్వతంత్ర పరతంత్రాలు లేనిది. స్వాతంత్రము అనేటటువంటిది దానికి లేదు, అది పరతంత్రము ఎన్నడూ కాదు. పరతంత్రము కాకపోతే ఇంకా స్వతంత్రమైనా ఉండవచ్చు కదా. అంటే స్వాతంత్రం ఉంటే యథేచ్ఛంగా విహరించవలసి వస్తుంది, పరతంత్రం అయితే ఎవరో చెప్పినట్లు నడవలసి వస్తుంది. అది ఆ రెండు గుణాలు దానికి లేదు. అంటే దానికి గుణాలు పూర్తిగా లేదు కాబట్టి ఇవన్నీ నీకు ఇట్లనే చెప్పవలసి వస్తుంది అని ఆయన అభిప్రాయం. దొరగానిది, దొంగగానిది, భ్రాంతి లేనిది, వృద్ధి పొందనిది, బక్కపడినది, వృద్ధి పొందదు, బక్కపడదు, శరీరాన్ని పట్టనిది, విడువనిది, ఇచ్చలేనిది, చలించనిది, 25 తత్వాలకు ఆవలిది. 25 తత్వాలకు ఆవలిది అనే ఒక మాట ఈయన ఏం వాడుతున్నాడో, ఆవలిది అంటే సాంఖ్యంలో ఏమొస్తుంది? 25 తత్వాలకు ఆవలిది అంటే 25 ఇంద్రియాలు. ఆయన మన భద్రాద్రిలో చెప్తున్నాడు 25 ఇంద్రియములు ఇవి ఆత్మ కాదు అని చెప్తున్నాడు. అట్లా తీసుకుంటే అది ఆడికే పోతుంది. కానీ ఈడ అట్లా కాదు. 25 తత్వాలు అంటే ఈ పిండాండానికి సంబంధించిన కాదు, బ్రహ్మాండానికి సంబంధించినట్లు మనం చూసిందైతే అది బ్రహ్మమే. అది ఆ బ్రహ్మ పదార్థం ఉంది కదా, అది 25ది, దానికి అవతలది అంటున్నాడు. బ్రహ్మమునకు అవతలది అంటే అతీతమైనది అని భావం దీంట్లో. క్షేత్రజ్ఞాఖ్య జీవోపాధి లేనిది, క్షేత్రజ్ఞుడు అనేటటువంటి ఆ జీవుడు ఉండేటటువంటిది కాదు. ఇది జీవత్వము లేదు. జీవుడు ఉంటే క్షేత్రజ్ఞుడు అనే పేరుతో ఈ క్షేత్రంలో వసిస్తాడు, అట్లా ఉండేది కాదు. తత్వాతీతమైనది, ద్వైతాద్వైతరహితమైనది, పరతత్వమైనది, జ్ఞాన కర్మాల యందు భ్రాంతి లేనిది, ఎవ్వరి మీద ఆపేక్ష లేనిది. దేవునికైతే కొందరి మీద ప్రేమ ఉంటుంది, కొందరి మీద ద్వేషం ఉంటుంది. మంచి వాళ్ళ మీద ప్రేమ అంట దేవునికి, చెడ్డ వాళ్ళ మీద కోపము. దేవునికే అట్లా ఉంటే ఇంక మనలో అట్లా ఆ భావం వస్తే తప్పేముంటుంది అనుకోవాలి.